Hi friends, how are you all? ఈ వీడియోలో మీతో షేర్ చేసుకునేందుకు టూ థౌజండ్ ట్వెల్వ్లో వచ్చిన ట్రిక్డ్ అనే మూవీ స్టోరీతో వచ్చేసాను. ప్లీజ్ నా ఎక్స్ప్లెనేషన్ విన్న తర్వాత నచ్చినట్లయితే ఒక లైక్, ఎలా అనిపించిందో కామెంట్. ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. Let me begin the cine priyudu show. Open చేస్తే ఫ్యామిలీ అంతా కలిసి భోజనం చేస్తుంటారు. ఆహా, ఫ్యామిలీ అంతా ఒక్కటిగా చక్కగా కలిసి భోజనం చేస్తున్నారు, ఎంత అందమైన ఫ్యామిలీ అనుకున్నారు. పైకే ఇదంతా తొంగి చూస్తే లోపలన్నీ బొక్కలే ఉన్న పెద్ద బొక్కలో ఫ్యామిలీ ఇది. ఈ బొక్కలో ఫ్యామిలీకి పెద్ద ర్యాంకో బిజినెస్ మ్యాన్, మంచి కళా పోషకుడు కూడా. యాభైవ పుట్టినరోజు చేసుకోవడానికి రెడీగా ఉన్నా అప్పుడే ఎఫైర్స్లో మాత్రం సెంచరీ దాటేశాడు. భర్త తెరిచే ఖాతాలన్నింటి గురించి తెలిసినా తెలియనట్టుగా నటిస్తుంటుంది ఇతడి భార్య మీనా. ఈవిడకు తన ఫ్యామిలీ లోపల ఎలా ఉన్నా గాని పైకి మాత్రం సొసైటీకి పర్ఫెక్ట్ ఫ్యామిలీగా కనిపిస్తే చాలు. భర్తకు ఎఫైర్స్ ఉన్నాయని వాడికి డైవర్స్ ఇచ్చి వదిలేయటం, మళ్లీ ఇంకొకడిని వెతుక్కోవటం, ఇవన్నీ ఈవిడ దృష్టిలో టైం వేస్ట్ పనులు. ఉత్తమ ఇల్లాలు సొసైటీ నుండి ఉత్తమ ఇల్లాలు టైటిల్ కోసం తెగ ట్రై చేస్తూ ఉంటుంది. ఇక ఈ పుణ్య దంపతుల ఇరవై రెండేళ్ల కాపురానికి ఆ దేవుడిచ్చిన వరప్రసాదాలు ఈ ఇద్దరు పుత్రరత్నాలు, ఆణిముత్యాలు, వజ్ర వైడూర్యాలు. ఈడి పేరు టోబీ, సిగ్గు తక్కువ. ఈమె పేరు లేక, బుద్ధి తక్కువ. తల్లిదండ్రుల గురించి బయటి వారికి తెలియదు గాని వీరికి తెలుసు కదా వారు ఎంత గొప్పవారో. అందుకే వారంటే భయం, భక్తి, గౌరవం లాంటివి అస్సలుండవో. క్రమశిక్షణ అనేదే లేకుండా ఏది పడితే అది చేస్తూ ఏది పడితే అది మాట్లాడుతూ ఉంటారు. ఇది ఓవరాల్గా ఈ బొక్కలో ఫ్యామిలీ చరిత్ర. అయితే ఈ ఫ్యామిలీ చరిత్ర చరిత్రహీనంగా కాబోయే రోజొస్తుంది. అదే మన ర్యాంకో ఫిఫ్టీయత్ బర్త్డే. సొసైటీ ముందు తలెత్తుకునేలా ఉండాలని మీనా దాన్ని చాలా గ్రాండ్గా ప్లాన్ చేస్తుంది. పార్టీకి ఫ్రెండ్స్, రిలేటివ్స్, పక్కింటోళ్ళు అందరూ వస్తారు. అయితే వీరిలో మొదటిగా చెప్పుకోవాల్సింది స్కూటీ ఎక్కి యాత్ర మాత్రంగా వస్తుందే మేరల్, లేకాకి క్లాస్మేట్ అండ్ బెస్ట్ ఫ్రెండ్ కూడా. ఈ పోరంటే టోబీగాడు పడి చచ్చిపోతుంటాడు. బట్ ఈ పోరి మాత్రం పట్టించుకోదు. అయితే ఈ పాప కూడా పెద్ద కళాపోషకురాలే. లేకాకు డౌట్ వస్తుంది, ఇది పిలవకుండానే పార్టీకొచ్చింది, మా నాన్నకు ఏమైనా లైన్ ఇస్తుందా అని. అందుకనే ముందుగానే వార్నింగ్ ఇస్తుంది. ఒసై, నువ్వు కావాలంటే మా అన్నగాడు ఖాళీగా ఉన్నాడు, వాడిని తగులుకో, కానీ మా నాన్న జోలికి మాత్రం వెళ్ళకు, సందిచ్చావంటే ఖాతా తెరుస్తాడు. దానికి మేరలేమో సిగ్గుపడుతూ నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్వి, నేనెలా మీ నాన్నతో చాచా చీచీ అంటుంది. ఇక ఈ పార్టీకి వచ్చిన గెస్టుల్లో మరొక ముఖ్యుడు Ramco business partner Ted. Ramco ఖాతాలు తెరుస్తూ బిజీగా ఉంటే వీడేమో వెనకాలే ఉండి గోతులు దోతూ ఉంటాడు. చైనీస్ కంపెనీ వీడికిచ్చిన ఫ్యాన్సీ ఆఫర్ను తీసుకొని వీరి బిజినెస్ మొత్తాన్ని వారికి అమ్మేయాలి అనేది ప్లాను. ఇక వీరు కాకుండా పార్టీకి చివరిగా పిలవని అనుకోని గెస్ట్ వచ్చి అందరికీ చిన్న షాక్ ఇస్తుంది, ముఖ్యంగా ర్యాంకోకు.
ఎందుకంటే వచ్చింది మనోడి పాత ఖాతా నాడియా. జస్ట్ ఏడెనిమిది నెలల క్రితమే ఈవిడ దగ్గర ఉన్న ఖాతాను క్లోజ్ చేశాడు. అయినా గాని పార్టీకి వచ్చింది, అది కూడా కడుపుతో. అది చూడగానే ర్యాంకోలో టెన్షన్ మొదలవుతుంది, అదేమైనా మనం రాల్చిన విత్తనమా అని. నాడియాను చూశాక మీనాకు అదే డౌట్ వస్తుంది, ఈ దరిద్రుడు విత్తనాలేమైనా వదిలేసి వచ్చాడా అని. పార్టీ అయిపోగానే భర్తకు వార్నింగ్ ఇస్తుంది, ఒకవేళ ఆ విత్తనం గాని నీదైందనుకో నీ రింగు రింబోలా ఇద్దని. భార్య వార్నింగ్ దెబ్బకు బెంబేలెత్తిపోతాడు మన ర్యాంకో. ఎందుకంటే ఆస్తిలో చాలా భాగం భార్య పేరునే ఉంది. ఇప్పుడు గాని విడాకులు అందనుకో ఇక మనోడు బొచ్చట్టుకొని బస్టాండ్లో నిలబడాల్సిందే. ఆ భయంతోనే ఆఫీసుకు వెళ్తాడు. అక్కడకు చేరుకోగానే మనోడు బిజినెస్ పార్ట్నరు ఈ టెడ్ గార్డను నాడియా ఒక్కటై కూర్చుంటారు. నాడియా కడుపులో పెరుగుతుంది నీ బిడ్డే, నువ్వు గాని మన కంపెనీని చైనీస్ కంపెనీకి అమ్మేందుకు సైన్ చెయ్యలేదే అనుకో, తన కడుపులో పెరుగుతుంది నీ బిడ్డేనని ప్రపంచం ముందు పెడుతుంది. ఒకవేళ మేము చెప్పినట్టు సైన్ చేస్తే నీ వాటా నీకొస్తుంది, నాడియా మళ్ళీ నీ లైఫ్లోకి రాదు. ఇది టోటల్గా డీలు. భార్య ముందుగానే చెప్పింది, ఈ విషయం గనక బయటికొచ్చిందనుకో నీ రింగు రింబోలా ఇద్దని. అందుకే డీలుకు ఒప్పుకుంటాడు. ఇక మనోడి పుత్రరత్నం ఈ టోబీగాడున్నాడు కదా, మేరలు వెనకాలే సొంగగారుతూ తిరుగుతూ వెళ్ళి లంచ్కెళ్దాం వస్తావా అంటాడు. మేరలేమో లేదు నాకు వేరే చోట కంబైన్డ్ స్టడీ ఉందని తన కొత్త స్కూటీ వేసుకుని చకచకా వెళ్ళిపోతుంది. వెళ్ళి ఒక హోటల్ దగ్గర ఆగుతుంది. హోటల్లో కంబైన్డ్ స్టడీ ఏంటనుకుంటున్నారా? అది సంగతే. లేక భయపడుతూనే ఉంది, ఇది మా నాన్నను ఏమైనా లైన్లో పెట్టడానికి ట్రై చేస్తుందా అని. ట్రై చేయడమేంటి, ఆల్రెడీ ఇద్దరూ లైన్లోనే ఉంటే ఇద్దరూ కళాపోషకులే కదా. రాయి రాయి రఫాడించకుండానే వీరి మధ్య నిప్పు పుట్టేస్తుంది. ఒక స్కూటీ కొనిచ్చి సెట్ చేసేసుకుంటాడు. చిన్న మెసేజ్ కొడితే చాలు పాప ఎక్కడున్నా గానీ స్కూటీ మీద చకచకా వచ్చేస్తుంది కంబైన్డ్ స్టడీస్కి. అలా స్కూటీ కొనిచ్చింది నీ బాబేనని ఫ్రెండుకు చెప్పకుండా తెలియకుండా అనుమానం రాకుండా ఎఫ్ఐఆర్ నడుపుతూ ఉంటుంది. పాపం ఈ విషయం తెలియక మేరల్ కొత్త స్కూటీ కొందనుకొని తనకు కూడా స్కూటీ కొనివ్వమని ఇంట్లో గోల చేస్తుంటుంది లేక. ఇక హోటల్లో కంబైన్డ్ స్టడీ ముగియగానే లేక కాల్ చేయడంతో అటు నుంచి అటే కలిసేందుకు వెళ్తుంది. ఫోన్ టేబుల్ మీద పెట్టి బాత్రూమ్ కని వెళ్తుంది. ఆ గ్యాప్లో ర్యాంకో నుండి కాలుస్తుంది, తొందరలో నీ బ్రా ఎక్కడే వదిలేసి వెళ్ళావు అని. అది కాస్త లేకా వింటుంది. ఇంకేముంది, దొరికిపోయింది. నోటికి పట్టరాని వర్ణనాతీతమైన బూతులు తిట్టి మొహం మీద డ్రింకు కొట్టి వెళ్తూ వెళ్తూ స్కూటీని ఒక్క తన్ను తన్ని వెళ్ళిపోతుంది. అయితే ఈ పాప కోపం తన తండ్రి తన బెస్ట్ ఫ్రెండ్ ఎఫ్ఐఆర్ పెట్టుకున్నందుకు కాదు, దానికి స్కూటీ కొనిచ్చి నాకు స్కూటీ ఎందుకు కొనివ్వలేదు అని. తలనొప్పి వస్తే మోషన్ ట్యాబ్లెట్ వేసుకునే రకం. ఎనీవే నెక్స్ట్ ర్యాంకో ఇంటికి వచ్చి నాడియా ప్రెగ్నెన్సీ గురించి చెప్పకుండా మన కంపెనీకి మంచి ఫ్యాన్సీ రేట్ వచ్చింది అందుకే అమ్మేస్తున్నాను అంటాడు.
మీనాకు తెలుసు వీడు సడన్ గా ఇలా చేస్తున్నాడంటే ఏదో కంపు పనిని కవర్ చేయడానికేనని. అయినా పర్లేదు, ఫ్యామిలీ రెప్యుటేషన్ పోకుండుంటే చాలు అనుకుంటుంది ఈ ఉత్తమ ఇల్లాలు. ఇక అదే టైంలో టోబీకి మేరల్ నుండి కాలుస్తుంది. మేరల్ నుండి కాల్ రాగానే లగెత్తుకుంటూ వెళ్తాడు. తనను నాడియా ఇంటికి తీసుకువెళ్ళమంటుంది. ఎందుకంటే హోటల్లో కంబైన్డ్ స్టడీ చేస్తుండగా ర్యామ్కో తనతో అంటాడు నాడియా ప్రెగ్నెన్సీకి తానే కారణమని. అయితే మేరల్కు డౌట్ వస్తుంది, అసలు నాడియా నిజంగా ప్రెగ్నెంటేనానని. ఎందుకంటే తాను ర్యామ్కో బర్త్డే పార్టీలో ఉన్నప్పుడు నాడియా బాత్రూంలోకి వెళ్లి వచ్చాక అక్కడ వాడి పడేసిన సేఫ్టీ ప్యాడ్ చూసింది. మేబీ ఆ సేఫ్టీ ప్యాడ్ వాడింది నాడియానేనైతే నాడియాకింకా పీరియడ్స్ వస్తున్నట్టు, అంటే తాను ప్రెగ్నెంట్ కాదు. అది చెక్ చేసేందుకు. అయితే మేరల్ ఈ మిషన్లో ఉండగా ఆ గ్యాప్లో టోబీగాడు మేరల్ను లైన్లో పెట్టేందుకు తెగ ట్రై చేస్తూ ఉంటాడు. విషయంలో మాత్రం ఈసారి మనోడు కొంచెం సక్సెస్ అవుతాడు. మ్యాటర్ ఏంటంటే వీడికి తెలుసు మేరల్కు తన తండ్రితో ఎఫైర్ ఉందని. ఎప్పుడూ వెనకాలే ఫాలో అవుతూ ఉంటాడు కదా, ఆ మాత్రం తెలియకుండా ఉంటుందా? అయితే వీడికి అది పెద్ద సమస్యే కాదు. నాకంటే ముందుగా మా నాన్న నిన్ను లైన్లో పెట్టాడు. కొన్ని రోజులు ఆగాక ఎలాగూ అందరికీ చెప్పినట్లుగానే నీకు బ్రేకప్ చెప్పేస్తాడు. అందుకని నన్ను వెయిటింగ్ లిస్టులో పెట్టుకో చాలు, నీకోసం అప్పటి వరకు వెయిట్ చేస్తూనే ఉంటా అంటాడు. తండ్రి వదిలేయగానే గొడుగు తగులుకుంటా అంటున్నాడు. ఆహా, ఏం గొప్ప ఫ్యామిలీ రా మీది అనుకుంటుంది. వీళ్ళ ఫ్యామిలీ అంతా తేడా అయితే ఈ పాప కూడా అదే టైపుగా. టోబీతో నిన్ను వెయిటింగ్ లిస్టులో పెట్టుకున్నాను, మీ నాన్నతో బ్రేకప్ అవ్వగానే నీతోనేనని ప్రామిస్ చేస్తుంది. ఎంతలో నాడియా ఇంటికొస్తుంది. పైనుండి చూస్తున్న వీళ్లకు తెలిసిపోతుంది నాడియా ప్రెగ్నెంట్ కాదని. ర్యామ్కోని బ్లాక్మెయిల్ చేసి కంపెనీని అమ్మేసేందుకు టెడ్తో కలిసి ఆడిన డ్రామా ఇదంతా. నెక్స్ట్ డే మార్నింగ్ ఇంటికి వెళ్లేసరికి అప్పటికే ర్యామ్కో సైన్ చేసేందుకు ఆఫీస్కు వెళ్ళిపోతాడు. దాంతో మేరల్ మీనాతో మీకొక విషయం చెప్పాలి అంటుంది. దానికి మేరల్ చాలా కూల్గా, ఏంటి నా భర్తతో నీకున్న ఎఫైరా, దాని గురించి నాకెప్పుడో తెలుసు అనగానే మేరల్ షాకు. కూతురికి తెలుసు, కొడుక్కి తెలుసు, చివరికి భార్యకు కూడా తెలుసు. అయినా ఎవరూ దీన్ని పెద్ద ఇష్యూగా చూడట్లేదు. నిజంగానే మీ ఫ్యామిలీకి చేతులెత్తి మొక్కాలి అనుకోని. అయినా నేను చెప్పబోయేది ఆ కారపూస వ్యవహారం గురించి కాదు, నాడియా ప్రెగ్నెన్సీ గురించి. ర్యామ్కోని బ్లాక్మెయిల్ చేసేందుకు నాడియా ప్రెగ్నెంట్ అని నాటకం ఆడుతుంది అని చెప్తుంది. విషయం అర్థం చేసుకున్న మీనా వెంటనే ఆఫీస్కు వెళ్లి ర్యామ్కోని సైన్ పెట్టకుండా ఆపి నాడియా నాటకాన్ని బయటపెడుతుంది. దాంతో ర్యామ్కో నాడియాతో సహా టెడ్డును కూడా కంపెనీ నుండి బయటకు దోసేస్తాడు. మొత్తానికి ఫ్యామిలీ రెప్యుటేషను కంపెనీ రెండూ మిగలడంతో మొగుడు పిల్లాలిద్దరూ హ్యాపీ. ఇక్కడ మేరల్ పనికి ఆహార పథకం కింద వచ్చిన స్కూటీని ఇద్దరం కలిసి వాడుకుందామనే ఒప్పందంతో మళ్లీ లేఖాతో ఫ్రెండ్ అవుతుంది. ఆహా, ఏం ఒప్పందం! వీళ్ళిద్దరిని చూసే ఆ ఫ్రెండ్షిప్ డే వచ్చినట్టుంది. ఎంత గొప్ప ఫ్రెండ్సో. ఇక నెక్స్ట్ ర్యామ్కో మేరల్కు కాల్ చేస్తాడు కంబైన్డ్ స్టడీకి రమ్మని.
తాను హోటల్కి వెళ్లేసరికి మేక అప్పటికే వచ్చుంటుంది. తాను ఖాతాలు ఓపెన్ చేసే ప్రతి ఒక్కరితో తాను అనుకున్నప్పుడే ఖాతాలు క్లోజ్ చేసే ర్యాంకోకు ఈసారి ఆ ఛాన్స్ ఇవ్వకుండా నేనే నీతో ఖాతా క్లోజ్ చేస్తున్నాను, బ్రేకప్ అని చెప్పి కిందకెళ్ళి కొడుకుతో కొత్త ఖాతా తెరుస్తుంది. ఖాతా క్లోజింగ్ ఓపెనింగ్ సెరమనీని గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు ముగ్గురు కలిసి పార్టీకి వెళ్ళిపోతారు. ఇక ర్యాంకోకు ప్రస్తుతానికి ఏ ఖాతా లేకపోవడంతో తన పర్మనెంట్ ఖాతా అయిన భార్యతో కలిసి డిన్నర్కి వెళ్తాడు. డిన్నర్ మధ్యలో మీనా తాను ప్రెగ్నెంట్ అయ్యాను అనే విషయం చెప్తుంది. అది వినగానే ర్యాంకో ఇప్పుడు మనకున్న రెండు జాతి రత్నాలకి తోడు మరొక రత్నాన్ని ఇవ్వబోతున్నావా అని తెగ సంతోషపడిపోతూ ఉంటాడు. అప్పుడు మీనా చిన్న స్మైల్ ఇచ్చి, నువ్వు ఇదే సంతోషాన్ని పుట్టబోయే బిడ్డకు తండ్రి ఎవరో చెప్పాక కూడా ఇలాగే మెయింటైన్ చేస్తూ ఉండాలి అంటుంది. ఆ మాట వినగానే ర్యాంకో షాకు. భార్య చెప్పిన దానికి అర్థమేంటి? ఒరే బొగడాగా పుట్టబోయే బిడ్డకు తండ్రివి నువ్వు కాదు, అయినాగాని నువ్వేనన్నట్టుగా ఈ క్రెడిట్ని నీ అకౌంట్లో వేసుకొని ఇదే సంతోషాన్ని మెయింటైన్ చెయ్యాలి. ఫ్యామిలీ రెప్యుటేషన్ కోసం నేనెలాగైతే ఇన్ని రోజులు నీ పులిహోర వ్యవహారాల గురించి తెలిసినా తెలియనట్టుగా సైలెంట్గా ఉన్నానో, ఇక ఎప్పటి నుండి నా గురించి ఏం తెలిసినా తెలియనట్టుగా ఆల్హోల్స్ మూసుకొని సైలెంట్గా ఉండమని. అంటే ఇక ఈవిడ ఖాతాలు తెరవడం మొదలెట్టింది. ఆ ఖాతాల్లో ఏమైనా ఇంట్రెస్ట్ క్రెడిట్ అయ్యిందనుకోండి, ఆ క్రెడిట్ని ఈయన అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసిద్ది. భార్య చెప్పిన విషయం విని తెల్లమొహం వేసుకొని చూస్తున్న ర్యాంకో ఏం చేస్తాడు? చీపో అని విడాకులిస్తాడనుకుంటున్నారా? అంత సీన్ లేదు. నువ్వు ఆవిడకి విడాకులిచ్చినా ఆవిడ నీకు విడాకులిచ్చినా ఏం జరుగుతుందో తెలుసు కదా. బొచ్చట్టుకొని బస్టాండ్లో నిలబడాలి. ఇప్పుడు ర్యాంకో గారి తదుపరి కర్తవ్యం భార్య చెప్పినట్టు ఆల్ హోల్స్ మూసుకొని కిక్కురు మనకుండా సైలెంట్గా కూర్చోవాలి. అది యాభై సంవత్సరాలకే ఎఫైర్స్లో సెంచరీ దాటిన భర్తకు ఉత్తమ ఇల్లాలు ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్. అక్కడితో మూవీ ఎండ్ అవుతుంది. I hope మీకు నా ఎక్స్ప్లెనేషన్ నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక ఒక లైక్, ఎలా అనిపించిందో ఒక కామెంటు, కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. వెరీ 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 సూన్ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మనం కలుద్దాం. అంతవరకు సయోనారా.